సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఒక సంవత్సర కాలం మదనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులుగా పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకి ధన్యవాదాలు తెలియజేసిన మదనపల్లి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు ముసిలికుంట ఎం నాగయ్య. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని, బీసీలకు పెద్దపీట వేస్తుంది ఒక తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ముసిలికుంట ఎం నాగయ్య మదనపల్లి పట్టణ కార్యనిర్వాహక కార్యదర్శిగా, కొత్తపల్లి పంచాయతీ ఇన్ఛార్జిగా, ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శిగా, మదనపల్లి ఏఎంసీ డైరెక్టర్గా సేవలందించారు. ప్రస్తుతం మదనపల్లి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులుగా, మదనపల్లి రజక సంఘం అధ్యక్షులుగా, చిత్తూరు జిల్లా రజక సంఘం వర్కింగ్ కమిటీ చైర్మన్ గా, రాష్ట్ర రజక ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ముసలికుంట ఎం నాగయ్య కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గురించి ప్రసంగించారు.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుకు పోతూ, ఇప్పుడు ఎక్కడ చూసినా గ్రామాలలో కూడా ప్రతి ఒక్కరికి సీసీ రోడ్లు కానీ, నీళ్ళ తాగునీరు సమస్య కానీ అన్నీ ఆయన మంచిగా అన్ని బోర్లు వేసి తాగునీరు సమస్యలు తీరుస్తున్నాడు. మదనపల్లి టౌన్లో కూడా డ్రైనేజ్ సమస్య కానీ ఇవన్నీ కూడా సమస్య లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క దాంట్లో కార్యకర్తలను కూడా కలుపుకొని ఎమ్మెల్యే గారు అన్నీ మంచిగా అందరినీ కలుపుకొని పోతున్నాడు. మాకు కూడా కానీ ఇప్పుడు మేము రజక సంఘం నాయకులు, రాష్ట్ర అధ్యక్షుడు నేను. ఇప్పుడు కూడా ఏది అడిగినా మాకు రజకులకు ఎకరా భూమి ఇచ్చాడు దోబిఘాట్కి. ఆడ నీళ్లు లేకనుంటే బోర్లు వేపించాడు. ప్రతి ఒక్క దోబిఘాట్కు కాంపౌండ్ గోడ కట్టించినాడు, తొట్లు కట్టించినాడు, బట్టలు ఉతుకునేదానికి ప్రతి ఒక్క సౌకర్యము చేసి అందుబాటులో ఉన్నాడు అందరికీ కూడా. ఎమ్మెల్యే గారి తీరు చాలా బాగుండదు. ఎమ్మెల్యే గారు ఇట్లాంటి ఎమ్మెల్యే ఇప్పటికి మాకు ఎవరు తెలుగుదేశం పార్టీలో రాలేదు కాబట్టి ఎమ్మెల్యే గారు అన్ని కార్యక్రమాల్లో ముందుకున్నాడు. ఫస్ట్ పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నాం. మేము పార్టీలో చేరుతున్నట్లే నారాయణ రెడ్డి ఫీల్డ్లో ఆ పీరియడ్ అంతా కూడా పార్టీలో కష్టపడి పనిచేసినాము. నెక్స్ట్ సాగరెడ్డి ఫీల్డ్లో పనిచేసినాము. మాకు కొత్తపల్లి పంచాయతీలో ఇన్ఛార్జిగా ఇచ్చాడు సాగరెడ్డి గారు. ఆ సాగరెడ్డి పీరియడ్ అయిపోతున్నట్లే మళ్ళా దొమ్మలపాటి రమేష్ గారు బీసీసీఎల్ అధ్యక్షుడిగా, మదనపల్లి నియోజకవర్గంలో బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఇచ్చినాడు. ఆయన గవర్నమెంట్లోనే మళ్ళా పార్టీ మదనపల్లి టౌన్కు కార్యనిర్వాహక కార్యదర్శిగా ఇచ్చాడు. మళ్ళా సాగరెడ్డి రెండో ఫీల్డ్లో జిల్లా కార్యదర్శిగా ఇచ్చాడు. కార్యనిర్వాహక కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శిగా ఇచ్చాడు సాగరెడ్డి గారు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న దీంట్లో మదనపల్లి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షునిగా మాకు పదవి ఇచ్చాడు, దమ్మాలపాటి రమేష్ గారు ఇచ్చారు. ఇప్పుడు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే అన్ని పనులు మాకు చేస్తూ అన్ని అంటే బాగుండేవి. మళ్ళీ ఇంకా బీసీ కార్యక్రమాలు అన్నీ కూడా మేము ముందుకుండి ప్రోగ్రాంలు మొత్తం బీసీ ప్రోగ్రాంలు అన్నీ మేము జిల్లా నియోజకవర్గం అంతా తిరిగి ఎలక్షన్లప్పుడు సొంత ఖర్చులతో, మేము సొంత ఖర్చులతో పనిచేసినాము. అంతూ అన్నీ చేసినా కూడా పార్టీ మాకు ఇప్పుడు 35 ఏళ్ళు అవుతుంది పార్టీలో చేరి, ఇప్పటికి కూడా మంచి పదవి అనేది ఒకటి కూడా ఇవ్వలేదు. అది పార్టీ గురించి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాకు గుర్తించి మంచి పదవి, ఉన్నత పదవి ఇవ్వాలని 35 ఏళ్ళు పార్టీలో పనిచేసిన కష్టపడి చేసినాం కాబట్టి ఫస్ట్ మేము అడుగుతున్నాము. అడిగిన దానికి చంద్రబాబు నాయుడు స్పందించి మాకు పదవి, మంచి పదవి ఇవ్వాలని అని కోరుకుంటున్నాం. లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు కానీ మేము కృతజ్ఞతలు చెబుతూ మాకు మంచి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం. 35 ఏళ్ళు అయినా కూడా ఇప్పటికి మాకు గుర్తించి ఏదో ఒకటి పదవి ఇవ్వలేదు కాబట్టి అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు గుర్తించి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రతి ఒక్కటి సూపర్ 6 6 పథకాలు చెప్పినాడు. 6 పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తా ఉన్నాడు. మనకు దీపం పథకం కింద 3 సిలిండర్లు చెప్పినాడు. సంవత్సరం 3 సిలిండర్లు ఇచ్చేసినాడు. కానీ ఇంకా జరగబోయేటివి కూడా తల్లికి వందనం ఎంతమంది ఉండే పిల్లలకు అంతమందికి పిల్లలకు వేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ వచ్చి 3000 నుంచి 4000 చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్లు ప్రతి ఒక్కరికి 1వ తేదీ వస్తానట్లే ఓ రోజు ముందైనా ఆదివారం వస్తే, శనివారం వస్తే ఆదివారం వస్తుందని శనివారం ఇస్తున్నాడు. అవన్నీ అందుబాటులో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికింటికి పోయి అందరికి ఇస్తున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతవరకు ఏ సీఎం కూడా అంత భిన్న ఇచ్చి పంపించలేదు. కానీ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ ఇంటి దగ్గరికే పోయి ప్రతి ఇంటికి పోయి ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందరికీ ఇంటింటికి పోయి ఎవరెవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇంటికాడికి పోయి ఇస్తున్నాడు. ఇలాంటి ఎవరు కానీ ఏ సీఎం కూడా ఇంతవరకు చేయలేదు. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని పనులు చేస్తున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయంలో ప్రతి ఒక్కటి ముందుండి ప్రతి ఒక్కటి పథకాలు మొత్తం ఇస్తాడని మేము కూడా హామీ ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చాడు. జరగబోయే కాలంలో మొత్తం ఈ 6 పథకాలు కూడా మొత్తం అందరికీ అందరికీ ఇస్తాడు.
మహిళలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 వేస్తానని మాట ఇచ్చాడు. అది ఖచ్చితంగా వేసి తీరుతాడు. చంద్రబాబు నాయుడు మాట చెప్తే మాట తప్పడు, ఎలాంటికైనా మాట తప్పేది ఉండదు. ప్రతి ఒక్క మహిళలకు 1500 పడుతుంది. కానీ అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క బీదవాడు ఆకలితో అడిగి చంద్రబాబు నాయుడు గారు పెట్టే అన్నము తిని కడుపు నింపుకొని హాయిగా పనుకుంటున్నాడు. ఇంట్లో కొట్టి తరిమేస్తే ముసలోళ్ళను వచ్చి భోంచేసి అన్నా క్యాంటీన్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు అన్నం పెట్టిన చంద్రబాబు నాయుడు ఎక్కడ, వాళ్ళ కడుపు కొట్టిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మళ్ళా ఎప్పుడు కానీ పార్టీలోకి కానీ ఓటేసి కానీ ఆయన సీఎం పదవి కానీ ఇప్పుడు అర్హులు కాదు కాబట్టి ఎప్పుడు కానీ ఆయన గురించి కూడా ఆలోచించొద్దండి. చంద్రబాబు నాయుడు ఒక దేవుడు లాంటి మనిషి. అలాంటి వ్యక్తికి ఓట్లేసి మళ్ళా సీఎం చేయాలని మేము కోరుకుంటున్నాము. అది మార్కెట్ యార్డ్లో సమస్యలు చాలా ఉన్నాయి. అది సీఎం గారి దృష్టికి పోయి మార్కెట్ యార్డ్ ఫుల్లుగా ట్రాఫిక్ ఉంది, కాయలు పెట్టేదానికి తావులేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారస్తులు కొనేదానికి కూడా ఇక్కడ రాకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, సరుకు అంతా కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. దాన్ని పోకరణ చేయాలంటే మార్కెట్ మార్చి పెద్ద మార్కెట్ పెట్టాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై జహాన్న.